కృత్తివెన్ను మండలంలో విస్తృత ప్రచారం నిర్వహించిన స్వతంత్ర అభ్యర్థి సేనాపతి గోపి ప్రజల వద్దకు వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. కృత్తివెన్ను మండలం పెడన నియోజకవర్గంలో శివార ప్రాంతం కావడంతో త్రాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకొని ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్న స్వతంత్ర అభ్యర్థి సేనాపతి గోపి ప్రజలతో మమేకమై ప్రజలలో ఒకటిగా తీర ప్రాంత ప్రజల త్రాగునీటి కొరతను పరిష్కరించి స్వచ్ఛమైన త్రాగునీరును అందించే విధంగా కృషి చేస్తానని, పెడన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానని తెలిపిన స్వతంత్ర అభ్యర్థి సేనాపతి గోపి.
నమస్కారం. మా రామాపురం గ్రామంలో ఉన్నటువంటి అతి దరిద్రమైన సమస్య ఏంటంటే తాగునీరు సమస్య. ఈ నీళ్లు తాగితే మా వాళ్ళు ఎందుకు పనికిరారనమాట. ఆ నీళ్ళు అంత అందంగా ఉన్నాయి. కనీసం ఎన్ని గవర్నమెంట్లు మారినా మా రామాపురం గ్రామంలో ప్రజలకి.
నీళ్ళు లేవు, మేము చాలా దూరం వెళ్ళి తెచ్చుకున్నాం, అవి కూడా దొరకలేదు మాకు నీళ్ళు. అసలు నీళ్ళే మాకు ఇబ్బంది. ఇరవై రోజులు పంపులేసేతాను అన్నాడు ఆయన, చేయాలి తిప్పేతాను అన్నాడు వచ్చి. జోగి రమేష్ గారు వచ్చారండి మా ఊరు. ఇరవై రోజులకి పంపులు తిప్పేతాను, మీకు బిందు పట్టి ఇస్తానమ్మా అన్నాడు. ఆయన అడ్రస్ లేరు, రాలేదు ఇప్పటికి. అసలు ఎవరైనా వచ్చినా అలాగే అన్నారండి, మాకు అసలు నీళ్ళు ఏతలేదు, నీళ్ళు మట్టి దొరకలేదు.
సంవత్సరం అవుతుందండి.
సంవత్సరం అవుతుంది.
అంబులెన్స్ అల్లాడిపోతున్నాం, మోకాలు పోట్లు వచ్చి తలపోట్లు వచ్చేస్తున్నాయి.
వస్తున్నారు, పంపులు వేద్దామన్నారు, పంపులు వేతలు ఏమేతలేదు, మాకు నీళ్ళు దొరకలేదండి అసలు. చాలా ఇబ్బంది, తాగితే కూడా నీళ్ళు ఉండలేదు, స్నానానికి ఉండలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
మైలు దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నాం నీళ్ళు.
బోల్ దూరం వెళ్తున్నాం.
కాళ్ళు పోట్లు, తలకాయ నొప్పి, అరికాళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి.
మాది కృత్తివెన్ను మండలం చిన్న పాండ్రాక రామాపురం అండి.
రోజు రెండు బిందెలు నీళ్ళు, ఏ నీళ్ళు తాగామా? తాగలే చేయమా?
మేము నీళ్ళకి ఎన్నో సంవత్సరాల బట్టి నుంచి బాధలు పడుతున్నాం. మా ఊరికి ముందులు ఇంకా దారుణంగా ఉండే, ఈ నీళ్ళ కన్నా దారుణం. ఇప్పుడు ఇవి వస్తున్నాయి మాకు. మరి మాకు మంచి నీళ్ళు ఉండలే, ఏం ఉండలేదండి. మేమే వాడుకుంటే కాడ నీళ్ళు ఉండలేదు, ఉప్పు నీళ్ళు కూడా దొరుకుతలే కనీసం. తాగితే నీళ్ళు ఉండలేదు. ఇరవై ఐదు రూపాయలు ఎట్టి ముప్పై ఐదు రూపాయలు ఎట్టి బిందెలు కొనుక్కుని తాగుతున్నాం మేము. అవి తాగుతానంట మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ముసలోళ్ళకి బాగుంటలేదు, పడిసోళ్ళకి బాగుంటలేదండి. పనులు చేసుకోలేకపోతున్నాం. మాకు దయచేసి నీళ్ళు వేసి పెట్టండి. నీళ్ళ కార్లు పంపిస్తున్నారండి, నీళ్ళ కార్లో నీళ్ళు కూడా బాగుంటలేదండి.
ప్రభుత్వం వారికి అలాగనే కలెక్టర్ గారికి ముఖ్యమైన విన్నపం, అయ్యా మా ఊరు రామాపురం యొక్క నీటి సమస్య అధికంగా ఉంది.
ఆ ప్రజలు నీళ్లతో ఇబ్బంది పడుతున్నారు. ఆ నీరు తాగడానికి కానీ, స్నానాలకు కానీ, వాడుకోవడానికి కానీ ఏ రకంగా ఉపయోగకరంగా లేవు. వీటి వల్ల మాకు అనారోగ్యాలు అనేకం వస్తున్నాయి. దాంతో మేము హాస్పిటల్ పాలవుతున్నాము. దీని మంచినీళ్ళు మాకు సప్లై చేసి పెట్టండి. అలాగనే మా గ్రామానికి మంచినీళ్ళ సదుపాయం కల్పించి సత్వరమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలను కోరుకుంటున్నాము. అలాగనే కలెక్టర్ గారు మాకు మా ఊరికి నీరుని సత్వరమే పంపించేలాగా మార్గాలను చేయించండి. అది స్వ స్వతహాగా అయినా పర్వాలేదు, స్వచ్ఛందంగా అయినా పర్వాలేదు, మాకు మా గ్రామానికి నీళ్లు పంపించి మా గ్రామ ప్రజల యొక్క దావతను తీర్చవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రామాపురం యొక్క గ్రామానికి నీళ్లు అందించాలి అన్నాము. రామాపురం యొక్క గ్రామ నీళ్లు అందించాలి. రామాపురం గ్రామం యొక్క నీళ్లు అందించాలి. రామాపురం గ్రామం నీళ్లు అందించాలి. మా అధికారులందరూ దిగి రావాలి. అధికారులందరూ దిగి రావాలి. గ్రామానికి నీళ్లు అందించాలి. నీటి సదుపాయాన్ని కల్పించాలి. రామాపురం గ్రామానికి సత్వర నీళ్లు అందించాలి. ఏ ప్రభుత్వం వారు ఇంతవరకు ఏ రకమైన సదుపాయం అందించలేదు అందించలేదు. సత్వరమే మాకు నీళ్లు అందించాలి. పైప్ లైన్లు కల్పించాలి. నీటి సదుపాయం కల్పించాలి. మా దాహాలను తీర్చాలి. మా సమస్యలను పరిష్కరించాలి. రామాపురం అభివృద్ధి చెందేలాగా సరైన మార్గాలు అందించాలి.
మాకు నెల రోజులకే ఇరవై రోజులకి నీళ్ళు వచ్చేస్తాయి అన్నారు సార్. అసలు నీళ్ళు రాలా, ఏం రాలా. మేము ఉప్పు నీళ్ళు తాగి బతున్నామండి. అసలు ఆ ఉప్పు నీళ్ళతోనే బతున్నాము. మూడు రోజులకి సారు ఒక రెండు బిందెలు ఇస్తున్నారు. వంతుకి రెండు బిందులు. మామూలుగా ఫ్యామిలీ ఫ్యామిలీ బతికేస్తారా రెండు బిందెలు నీళ్ళతోనా? అలాగా ఆ నీళ్ళు పడదు ఇలాంటి నీళ్ళు సార్. అసలు ఉత్తు మడ్డి మడ్డి ఆ నీళ్ళు. అసలు ఎన్నో రోజులు ఇప్పుడు ఐదు సంవత్సరాలు మట్టి మా ఊరికి అసలు ఏం జరగలే, ఏం చేత కూడా చేయలేదు ఎవరు.
ఎవరు వచ్చినా సరే పంపులు వేస్తానంటున్నారు కానీ మాకు పంపులు ఎవరు వేస్తలేదు.
అసలు ఎవరు ఏమి చేయలేదు సార్ మాకు. అసలు మా ఊరు మరీ ఘోరం సార్. అసలు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు సార్. అసలు ఏం ఏదో ఒకటి న్యాయం చేయ ఎవరు చేతలే మాకు. అసలు అయితే నీళ్ళు ఇవ్వండి సార్ మాకు. అయ్యా మేము కోరుకుంటుంది, మేమేమి కోరుకుంటున్నాం సార్ మాకు.
మాకు ఏ వద్దన్నా మాకు ఒక నీళ్ళు వేసి పెట్టండి చాలు.
పైపులేసి ఇంటింటి పైపులేసి తాగితే నీళ్ళు ఇస్తే చాలు మాకు.
ప్రతి ఒక్కరు వేస్తాం వేస్తాం అంటున్నారు, మాకు ఎవరు వేస్తలే.
ఏం వద్దు.
మాకు మాత్రం నీళ్ళు వేయచ్చండి చాలు.
మా ఊరికి అసలు ఏమి వత్తలేదు సార్. అసలు మేము కోరుకునేదల్లా తాగితే నీళ్ళే, నీళ్ళే సార్ మాకు.
మాకు నీళ్ళు కావాలి. దయచేసి మీరు అందరూ మాకు వేసి పెట్టండి. ఇదే మిమ్మల్ని కోరు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం.
అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.